కృష్ణారెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు. కృష్ణారెడ్డి గారు, గుడ్ ఈవినింగ్.
నమస్కారం అండి.
సో ఎట్లా చూస్తున్నారు, మహాయుతి వర్సెస్ మహావికాస్ అఘాడిగా చూస్తున్నారా, మహారాష్ట్ర వర్సెస్ గుజరాత్గా చూస్తున్నారా?
Good evening.
సో ఈ రెండు అంశాల్లో ఏది చూసినా కానీ ఒకటి, భారతీయ జనతా పార్టీ గెలవాలంటే మహారాష్ట్రకు రావాల్సినటువంటి ప్రాజెక్టులు, కంపెనీస్ గుజరాత్కు తరలి వెళ్తున్నాయి అన్నది ప్రధానంగా ఒక చర్చ. ఇప్పటిదాకా మన డిబేట్లో కూడా అదే చర్చ జరిగింది. తో పాటు ఇక్కడ దరిదాపు మరాఠవాడలో thirty five to forty percent మరాఠాలే ఉంటే వాళ్ళకి రావాల్సినటువంటి రిజర్వేషన్ ఇంకా రాలేదు. రెండు మూడు సంవత్సరాలుగా ఆ ఉద్యమం నడుస్తూనే ఉంది. ఇక్కడ ఓబీసీల ప్రభావం కూడా మీ పైన ఎఫెక్ట్ చూసేటువంటి అంశాలు ఉన్నాయి. సరే, మీరు ఎంత సోషల్ ఇంజనీరింగ్ చేసినా the facts of the Maharashtra ప్రజల్లో ఉన్న ఇవే. సో బట్ ఎగ్జిట్ పోల్స్ మాత్రం ఈసారి మహాయుతికి కొంత ప్రభావం అయితే కనిపిస్తోంది. సరే, మీ వర్షన్ ఏంటి?
ముందుగా మీకు I news ప్రేక్షకులకు ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న పెద్దలందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఏ రాష్ట్ర ఆధిపత్యము ఏది అనే దానికంటే ముందు మనం భారతీయం అనేది ఒకటి గుర్తుంచుకోవాలి.
యా,
దేశం అభివృద్ధి చెందితే దేశంలో ఉన్న ప్రజానికానికి అందరికీ ఒకరికి వెనక ఒకరికి ముందు ఒకరికి తర్వాత అనేది ఆ ఆ బలాలు అనేది వస్తుంది. మనం ఒక జాతీయ భావంగా ఆలోచన చేయాలి.
అంటే ఒకరికి ముందు ఒకరికి వెనకాల ఉండొచ్చు, బట్ బట్ ప్రతి దాంట్లో ముందు గుజరాతే ఉంది అన్నది మహారాష్ట్ర మరాఠీలు చెప్తున్నటువంటి అంశం.
ఒక ప్రాంతీయ ఒక్క
ఏ రాష్ట్రం పోయినా చెప్పేది అదే.
ఎందుకంటే ఎక్కడైనా పాలన మీద వాళ్ళకు మాట్లాడడానికి అవకాశం లేనప్పుడే ప్రాంతాల వారీగా వస్తుంది, వ్యక్తిగత భావజాలం వస్తుంది, సబ్జెక్టు పక్కకు పోతుంది. ఇందాక రామారావు గారు మాట్లాడుతున్నారు, అది మనకు హిందూ దేశంగా మనం హిందూ ప్రజలుగా తలదించుకునే విధంగా తను మాట్లాడడం ఎంతవరకు సమంజసమో. స్వాములు వచ్చారు, మిఠాధిపతి పీఠాధిపతులు వచ్చారు, అఘోరీలు వస్తున్నారు అన్నట్టు. ఇదే వ్యక్తి చెప్పాలి, ముస్లిమ్స్ వచ్చేసి రోడ్డు మీద నడి రోడ్డు మీద నమాజులు చేస్తే ఎవరు మాట్లాడరు. వాళ్ళు మసీదుల దగ్గరికి పోయిన తర్వాత ఎంత ఇబ్బంది ఉన్నా ఏదున్నా ఫ్రైడే రోజు ఒకటైందంటే అక్కడ ఎలాంటి సౌండ్లు చేయొద్దు, వాళ్ళ గుత్తాధిపత్యం మీద నడుస్తుంది. మన గుడ్లు ఉన్నా కానీ అక్కడ సౌండ్ చేయొద్దు, ఏ ఫంక్షన్లు చేయొద్దు. వన్ ఓ క్లాక్ నుంచి one forty five to two o'clock మధ్యలో, సాయంత్రం కూడా అంతే. పొద్దున ఏ ఊర్లోకి వెళ్ళినా ఒక నాలుగు ముస్లిమ్స్ ఇండ్లు ఉంటాయి. పొద్దున ఐదు గంటలకు నమాజ్కు మైకు పెడతాడు, దాన్ని ఎవరు ప్రశ్నించరు.
మరి ఇది మతం మీద ఇప్పుడు
అయ్యో
సరే, మీరు
జరిగేది మతం మీద
సనాతన
డిస్కషన్ సరే ఓకే
చర్చ కాదండి, హిందుత్వ
ఒకటి వినండి రామారావు గారు,
అంటే డిస్కషన్
ముస్లిం
రామారావు గారు
డిస్కషన్
దానికి కూడా చెప్తాను నేను నేను
రామారావు గారు మీరు మాట్లాడుతున్నప్పుడు
మహారాష్ట్ర ఎన్నికలు మత ప్రేయర్ల మీద కాదు
కూడా చెప్తా నేను కూడా చెప్తా దానికి కూడా
రామారావు గారు
సరే అంటే ఓకే ఓకే
చర్చ.
అదే.
రైట్.
మీరు మా ఒక్క నిమిషం, తాను చెప్పిన దానికి నేను ఒక ఆన్సర్ ఇవ్వాలి కదా. సనాతన ధర్మం గురించి, హిందువుల గురించి, మా మన హైందవ ధర్మాన్ని కాపాడుతున్న వ్యక్తుల గురించి ఆయన అలా తూలనాడుతుంటే మనం ఒక సమాధానం చెప్పుకోలేకపోతే ఎంత ఇబ్బందికరంగా ఉంటది. అలాగే మహారాష్ట్ర ఎలక్షన్స్కి వద్దాం, అక్కడ ఏదున్నా మన హిందూ ధర్మాన్ని కాపాడుకునే విధంగా ఇక్కడున్న ఎంఐఎం పార్టీ పర్సన్ పోయాక మహారాష్ట్రలో ఏం మాట్లాడాడు అంటే హైదరాబాద్ ప్రధానం మహారాష్ట్రలో జరిగిందని మాట్లాడదామా? ముస్లింలు అక్కడ లేరా? అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ మొగళ్ళ ముస్లిమ్స్ దాంట్లో అక్కడ మగవాళ్ళు లేరా? మీరు మాట్లాడేటప్పుడు కొద్దిగా చూసి మాట్లాడండి. మీలాంటి వ్యక్తుల వల్లనే ఈ గొడవలు స్టార్ట్ అవుతున్నాయి, హిందువులను రెచ్చగొడుతున్నారు.
అన్ని పార్టీలు పోతాయి కదా, అన్ని పార్టీలు ప్రచారానికి పోయినట్టే వాళ్ళు పోయినారు, తప్పే ఉంది. ఇప్పుడు అక్కడ నుంచి ఢిల్లీ నుంచి నరేంద్ర మోడీ రాలేదా ప్రచారానికి?
ఆ మేము అదే అంటున్నాము. మీరు
అట్లనే ఎంఐఎం వాళ్ళు కూడా పోతారు ప్రచారానికి, అది తప్పెట్లయితుంది?
అదే మరి మీరు ఎందుకు మీరు ఎందుకు క్వశ్చన్ చేశారు? మీరు క్వశ్చన్ చేసిన దాన్ని నేను క్వశ్చన్ అంతే.
మీరు ఫస్ట్ మాట్లాడేటప్పుడే అందరం భారతీయులం అన్నావు, అందరం భారతీయులు అన్నప్పుడు మళ్ళీ అలా ముస్లింలు భారతీయులు కాదా, క్రిస్టియన్లు భారతీయులు కాదా, జైనులు భారతీయులు కాదా?
అదే మీకు సమాధానం చెప్పాల్సి వచ్చినప్పుడు చెప్పాలి
మరి వాళ్ళ పట్ల ఎందుకు మీరు
రైట్.
కదా
వివక్ష చేస్తా ఉన్నారు?
అంటే ఇది ఇది ఈ ఈ అంశం మహారాష్ట్ర ఎన్నికల మీద ప్రభావం చూపిస్తుందా,
రామారావు గారు.
ఎందుకు అట్లా
అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ప్రభావం చూపిస్తాయి?
అరాచకం
ఇక్కడ ఇక్కడ ఇప్పుడు
కృష్ణారెడ్డి గారు,
లేపడం ఎందుకు?
మనము ఒక్క నిమిషం రామారావు గారు,
ఇప్పుడు ఒకటి మా ధర్మాలు ఇవన్నీ వ్యక్తిగతం, ఇవన్నీ కూడా పబ్లిక్ లో చెప్పేది కాదు.
రామారావు
ఏ ధర్మము బోబెట్టదు, ఏ ధర్మము వ్యవసాయం చేసి తిండి పెట్టదు, ఏ ధర్మము ఫ్యాక్టరీలు తీసుకురాదు, ఏ ధర్మము చదువు నేర్పదు.
but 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 ఇది కొంత సమూహాన్ని కొన్ని కొన్ని సమూహానికి
ఎందుకు అవి వ్యక్తిగతం, నీ ఇష్టం, నీ ఇంట్లో కూకొని నువ్వు ఎన్నైనా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
సంబంధించినటువంటి
చేసుకో.
రజనీకాంత్
కానీ
సెన్సిటివ్ అంశాలు,
గారు, రజనీకాంత్
పది మందిలోకి వచ్చే పరిస్థితి,
అవి కొన్ని సమూహాలకు సంబంధించి
తన తన ఒక్క నిమిషం
పది మందికి
సెన్సిటివ్
ఆపితే
వచ్చినప్పుడు పది
అంశాలు,
నేను తనకు సమాధానం చెప్తా.
మందిలోకి వచ్చినప్పుడు మాత్రం అభివృద్ధి నలుగురితో సమానంగా ఉండాలనేది ఆలోచించాలి తప్ప ఇవి పోవద్దు.
అవి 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 ఎమోషనల్ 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 కమ్యూనికేషన్ అంశాలు అవి.
ఇప్పుడు ఎంతసేపు బీజేపీకి అసలు ఎజెండా లేదండి, ఎంతసేపు మతము ధర్మమే, ఇంకొక ఎజెండా లేదు వాళ్ళకు.
నాకు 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 అవకాశం ఇవ్వండి, నాకు అవకాశం ఇవ్వండి, నాకు అవకాశం ఇవ్వండి.
వాళ్ళకి అసలు ఆయుధం అంటే ఎంతసేపు ఇక్కడ గొడవ ఎట్లా పెట్టాలి, వీళ్ళ మధ్య విచ్ఛిన్నం ఎట్లా చేయాలి, ఓట్లను మనకు అనుకూలంగా ఎట్లా మార్గం, ఇదే ధర్మం. ఇంకేమైనా ఉందండి? ఇంతసేపు మాట్లాడినా మనం బీజేపీ సంబంధించి మేము ఈ ప్రాజెక్టులు తెచ్చినాం, ఈ యూనివర్సిటీ తెచ్చినాం, ఇగో ఈ పథకాలు తెచ్చినాం, ఒక్కలన్నా
అరే ఒక్క నిమిషము రజనీకాంత్ గారు, నాకు మాట్లాడే అవకాశం ఏంటి? తను స్టూడియోలో ఉన్నాడు, నేను
ఒక నిమిషం, ఆయన ఆయన
మాట్లాడిరా?
జూమ్ లో ఉన్నాను.
పాయింట్
ఎంతసేపు గదేనా?
నాకు నా పాయింట్ మొత్తం రామారావు గారు, మీకు అవగాహన ఉంటే కొద్దిగా ఓపిక పట్టండి.
ఆయన పాయింట్ సమాధానం చెప్పండి కృష్ణారెడ్డి గారు.
మీరు అంత మాట్లాడినా అందరం సమాధానము విన్నాము, దానికి సమాధానం చెప్తున్నాము. మీరు మధ్యలో ఇంటరప్ట్ అయితే మీకు హిందూ ధర్మం ఏం పెట్టలేదా? ఈ రోజు సమాజం నడుస్తుందంటే ఓ ఒక దైవభక్తి మీదనే నడుస్తుంది. ఈ లా అండ్ ఆర్డర్ను చూసి, ఈ చట్టాలను చూసి, నిన్ను చూసి, నన్ను చూసి, మోడీ గారిని చూసో, మన కేసీఆర్ ను చూసో, ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని చూసో ధర్మం నడుస్తలేదు. నేను తెలిసో తెలియకో తప్పు చేస్తే భగవంతుడు శిక్షిస్తాడు.
మహారాష్ట్రలో ప్రధానంగా ఈ ఎన్నికల్ని రూల్ చేసేటువంటి పాయింట్స్ నేను రేజ్ చేయడం జరిగింది. ఒకటి, మరాఠీలకు సంబంధించినటువంటి రిజర్వేషను, ఓబీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం కానీ, అక్కడ రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ, ఉల్లి రైతులు మరీ ముఖ్యంగా చేస్తున్నటువంటి వాళ్ళ అంటే ఎగుమతుల మీద నిషేధం విధిస్తున్నప్పుడు రైతులు నష్టపోతున్నటువంటి అంశాలు, ఇవన్నీతో పాటు పార్టీలో జరుగుతున్నటువంటి చీలికలు, ఒక ప్రజాస్వామ్య కూని జరిగింది మహారాష్ట్రలో అన్నది ప్రధానంగా ఉన్నటువంటి అంశాలు.
ఉల్లి రైతు
సరే, గతంలో కూడా హర్యానా విషయంలో కూడా ఇట్లాంటివి జరిగాయి, ఇట్లాంటి అంశాలను కూడా బయటకు వచ్చాయి, బట్ తీర్పు డిఫరెంట్గా వచ్చింది. సో ఇక్కడ బీజేపీ ఈ అంశాలని ఒప్పుకుంటుందా?
ఇక్కడ ఏ రాష్ట్రంలో అయినా ఏదైనా రోజు కాలం గడుస్తున్న కొద్దీ రోజు ఒక సమస్య ముందుకు వస్తుంది. దాన్ని తీర్చడంలోనే ఎవరు ఎంత తెలివిగా ఆ సమస్యను పరిష్కరిస్తారు. ప్రజా సమస్యలు అనేటివి కానీ, వ్యక్తిగత సమస్యలు కానీ, రాష్ట్రంకున్న సమస్యలు కానీ బా ఆ వీటిని ఎవరు తీరుస్తారు అనేది వాళ్ళు ఆలోచన చేస్తారు. ఇవాళ ఉల్లిగడ్డ సమస్య వస్తుంది, ఇంకో సమస్య ఉంది, ఆర్థిక సమస్య వస్తుంది, ఓ ప్రభుత్వాలు విడిపోయే విధంగా కొన్ని పార్టీలు విడిపోయే విధంగా సమస్య వస్తుంది. కానీ ప్రజలకు ఏది ఎక్కడ కలిసినా ఎవరు ఫైనల్ గా న్యాయం చేయగలుగుతారు అనేది ప్రజలు అవగాహనతోటి ఓట్లేస్తారు. ఈ రోజు మనకి ఎగ్జిట్ పోల్ అదే కనబడుతుంది. సమస్యలు లేదని ఎవరు మాట్లాడలేదు. ఈ రోజు కాదు, మనం ఎక్కడ తీసుకున్నా దేవతలు పాలించినాడు కూడా సమస్యలు వస్తాయి, ఉద్యాలు వచ్చినాయి. బా ఏది వచ్చినా కానీ జీసస్ లో ఉన్నప్పుడు యుద్ధం వచ్చినాయి, అల్లా ఉన్నప్పుడు కూడా యుద్ధాలు వస్తున్నాయి. కానీ సమస్యను సామరస్యంగా పరిష్కరించాలి, ఇబ్బందులు లేకుండా జరగాలి. ఎక్కడ అన్యాయం జరిగింది వాళ్ళకు మరి మళ్ళొకసారి ఎలా న్యాయం చేయాలనేది Bharatiya Janata Party Bharatiya Janata Party కూటమి ఆలోచన ఉంది కాబట్టి ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీ మరొకసారి అవకాశం.
Yes yeah Krishna Reddy గారు one second one second Krishna Reddy గారు యా కృష్ణారెడ్డి గారు వన్ సెకండ్. విజయ్ కుమార్ గారు విజయ్ కుమార్ గారు లో వచ్చినటువంటి వ్యతిరేకత ఇవే కాంగ్రెస్ పార్టీకి బలం, కాంగ్రెస్ పార్టీని సార్ అవే గెలిపిస్తాయి, యాభై వస్తే ఎక్కువ భారతీయ జనతా పార్టీ కన్నదా అయినటువంటి అంశం.
చెప్పండి సార్. చెప్పండి.
బట్ వస్తున్నా అంటే రామ మన రామ్మోహన్ రావు గారు చెప్పినటువంటి అంశాలు కానీ సరే రాజకీయంగా ఎట్లాంటి పొలిటికల్ స్ట్రాటజీస్ ఉంటాయి ఇవన్నీ సెకండరీ విషయం, బట్ ఇవి యాక్సెప్ట్ చేయాల్సినటువంటి అంశాలేనా రామారావు గారు చెప్పింది?
రామారావు గారు చెప్పిన దాంతో నేను ఏకీభవిస్తున్నాను. అక్కడ సింగిల్ లార్జెస్ట్ పార్టీ వస్తుంది. ఎట్లాగో వంద పైన స్థానాలు కంపల్సరీ బీజేపీ గెలుచుకుంటే మాకు కూడా సమాచారం ఉంది. మాది నిజామాబాద్ జిల్లానే కాబట్టి మాకు అక్కడ కొంత అవగాహన ఉంది, అక్కడ ఏం జరుగుతుంది అనేది. కొంతమంది మా వాళ్ళు కూడా ప్రచారానికి పోయి వచ్చారు కాబట్టి అదంతా మాకు ఒక అవగాహన ఉన్నది. అక్కడ బీజేపీ ప్రభుత్వము ఇందాక చెప్పినట్టు కొంతమంది మాకు పూర్తి స్థాయిలో రాకపోయినా మా మిత్రులతోటి మేము ప్రభుత్వం ఏర్పరిచే స్థానాలలో మేము గెలుస్తాము. ఇంకొక అంశం, ఒక్కొక్క అంశానికి వెళ్తా. రామారావు గారిని కొద్దిగా ఓపిక పడితే ఎదుటోళ్ళది కూడా మాట వినండి, మీదే కాదు. మేము ఏం చెప్తున్నామో అక్కడ జరిగింది. మీరు నితిన్ గడ్కరీ గారి గురించి మాట్లాడుతున్నారు. నితిన్ గడ్కరీ గారు ఏ దానికి సూటబుల్ అవుతారు, దేనికి పని చేయగలుగుతారు అనేది ఇంతమంది కేంద్ర మంత్రులు పది సంవత్సరాలు, ఇప్పుడు పదకొండవ సంవత్సరము పన్నెండవ సంవత్సరం జరుగుతుంటే కూడా ఆయనకు రోడ్డు రవాణా శాఖ ఇచ్చారు. ఆయనకున్నంత స్వతంత్ర ప్రతిపత్తి కేంద్ర ప్రభుత్వంలో ఏ మినిస్టర్కు లేదు. ఇక్కడ ఉన్న పెద్దలందరూ అంగీకరిస్తారో అంగీకరించారో వాళ్ళు ఒక్కసారి చెప్పాలి. ఆయనకున్నంత స్వతంత్ర భావాలతోటి, ఆయనకు ఒక నిబద్ధతతోటి, ఆయన ఇందాక చెప్పాడు, ఆయన అజాత శత్రువుగా దేశం మొత్తం కూడా ఎక్కడ పోయినా ఆయన అజాత శత్రువుగానే పోతాడు.
ఆయన రోజు కూడా ఆయన సోషల్ మీడియా ఫాలో అయ్యే వ్యక్తులకు తెలుస్తుంది ఆయన ఎలాంటి కార్యక్రమాలు, ఎంత ఉందాగెళ్తాడు, ఎంత సింపుల్ ఉంటాడు. ఆయనకు ఎక్కడ కూడా అగౌరవపరచలే.
నేను మధ్యలో అడ్డం రాను. ఒకటే పాయింట్ ఏంటంటే మహారాష్ట్రలో ఎందుకు దొక్కేసిర్రు అంటున్నాను నేను.
అక్కడ ఉన్న
అంత అజాత శత్రువు, అంత గౌరవనీయులు, మహారాష్ట్రలో ఆయన ప్రభావాన్ని ఎందుకు తగ్గించారు అని అడుగుతున్నాను నేను.
ఒకటి ఏంటంటే మిత్రమా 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 నేను చెప్పేదాకా వినండి. ఆయన నొక్కనే కాదు, ఇప్పుడు ఏమవుతుందంటే ఇందాక కూడా పెద్దలు మాట్లాడినప్పుడు నరేంద్ర మోడీ గారి ప్రభావాన్ని తగ్గించారంటున్నారు. అది తగ్గించడం కాదు, ఇప్పుడు జరుగుతున్న అంశాల మీద మా పార్టీలో కూడా కొన్ని చర్చలైనవి. నా నియోజకవర్గంకు నాకు వస్తే నాకు ప్రియారిటీ ఉంటే రేపు పొద్దున నాకు పది మంది తెలిసి ఉంటుంది, ఆ నియోజకవర్గ సమస్యలు తెలిసి ఉంటాయి, ముందట పెడితే ఉంటుంది. ఏదో హైదరాబాద్ నుంచి వచ్చిన లీడరు మాట్లాడినంత మాత్రాన అక్కడ కాదు, లోకల్ సమస్యలు తెలిసిన వ్యక్తులకు వాళ్ళకు ప్రాధాన్యత తీస్తే లోకల్ సమస్యలు మాట్లాడగలుగుతారు. లోకల్ గా ఎవరైతే పాలన చేస్తున్నారో ఈయన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నాడు, గత పది పన్నెండు సంవత్సరాల నుంచి దేశం మొత్తం తిరుగుతున్నాడు. స్థానికంగా ఆయన కొంత అవగాహన తక్కువ ఉండొచ్చు. మళ్ళీ ఎందుకు మనము అనవసరమైన విషయాలలో కొంత తీసుకొచ్చుడు అనేది అక్కడ ఏదైతే ఫడ్నవీస్ గారి నాయకత్వంలో బలంగా గతంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి పార్టీ ఆదేశానుసారము మా పార్టీలో నేను ఒక రాష్ట్ర కార్యవర్గ సభ్యునైనా మా మా కాన్స్టిట్యున్సీకి వెళ్తే మండలంలో ఒక మీటింగ్ జరిగితే అందరం కూడా ప్లేట్ పట్టుకొని తినాల్సింది. సపరేట్ గా మాకు విఐపి భోజనాలు అంటూ భారతీయ జనతా పార్టీలో సపరేట్ పెట్టారు. అందరం కూడా మా రాష్ట్రం నుంచి రాష్ట్ర అధ్యక్షుడు వచ్చినా సరే ప్లేట్ పట్టుకొని తినాల్సింది, అందరం ఆ మధ్యలో కార్యకర్తల మధ్యలో తినాల్సింది. మా పార్టీలో ఒక సిద్ధాంతము, ఒక నిబద్ధత ఉంటుంది. దాన్ని కరెక్ట్ గా సరిపోయిన వ్యక్తి ఎవరంటే ఫడ్నవీస్ గారు. ఆయనకి ఎక్కడ కూడా ఈగోగా అనేది ఉండదు. నేను ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని ఉప ముఖ్యమంత్రిగా చేయను. ఇంకొక అంశం, అక్కడ ప్రభుత్వం మారడానికి సమస్య ఎక్కడ వచ్చింది అంటే శివసేన బీజేపీ కలిసి పోటీ చేసినాయి. పోటీ చేసిన తర్వాత మాకు అక్కడ నెంబర్లో సీట్లు మాకు ఎక్కువ వచ్చినాయి. వచ్చిన తర్వాత మేము ముఖ్యమంత్రిగా ఉండాలంటే ఆయన ఉండకుండా ఏదో ఎన్సీపీ తోటి వాళ్ళతోటి కాంగ్రెస్ తోటి అవగాహనకై ఆయన ముఖ్యమంత్రి పదవి ఆశించి మమ్మల్ని విభేదించి అక్కడికి వెళ్ళడము, మాతోటి పోటీ చేసిన వ్యక్తి మేము దగ్గర దగ్గర వంద స్థానాలు సప వంద స్థానాలు పోటీ చేస్తే ఎనభై స్థానాలు గెలిచాం. ఆయన వంద స్థానాలు పోటీ చేస్తే నలభై స్థానాలు గెలిచాడు. అయితే నలభై పర్సెంట్ గెలిచాడు. మేము ఎనభై పర్సెంట్ స్థానాలలో పోటీ చేసిన దగ్గర గెలిస్తే ఆయనకి ఎట్లా ముఖ్యమంత్రి ఇస్తారు? భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి ఉండాలంటే రాత్రికి రాత్రి పోయి ఎన్సీపీ తోటి కాంగ్రెస్ తోటి ఆయన ప్రభుత్వం ఏర్పరచడంతో అక్కడ ఆయన పార్టీలో శివసేన అంటేనే హిందుత్వము, మరాఠాను ఈ రోజు వరకు కూడా మనం మరాఠా అని మాట్లాడుతున్నామంటే శివసేన నిలబెట్టిందే. శివసేన ఎంత గట్టిగా పోరాడిందో తెలుసు. ఇందాక గుజరాత్ మహారాష్ట్ర విడిపోయినట్టు ఆ రోజు Shiv Sena ఎంత బలంగా పోట్లాడిందంటే ఒకటేనండి, ఆ రోజు పోట్లాడింది కాబట్టే ఆ యొక్క సిద్ధాంతాలకు ఆ మరాఠా లాంగ్వేజ్కి కానీ అక్కడ ఉన్న సిద్ధాంతానికి శివసేనలో ఉన్నటువంటి బాల్ థాకరే ఆశయాలు ఏనాడు కూడా
But yeah yeah yeah
ఎంత ఉంది టైం?
ఆయన కాంగ్రెస్ ను ఎన్సిపిని దరిదాపుల్లోకి రాని వ్యక్తి దగ్గరికి పోయి వీళ్ళు పొత్తు పెట్టుకొని ప్రభుత్వాన్ని ఏర్పరచడంతో అందులో ఉన్న వాళ్ళు మనస్సాక్షి చంపుకోలేక బయటకు వచ్చేస్తే మేమే ముఖ్యమంత్రిగా ఉంటాం, మాకు ఇవ్వండి, మేము Compulsory Shiv Sena ball Thackeray కుట్ల భావాలను తీసుకెళ్తా ఈ నా మూడు మూడున్నర సంవత్సరాలు ఇలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వాన్ని నడిపించడం జరిగింది.
One second. Yeah Krishna Reddy గారు, యా యా రైట్ కృష్ణారెడ్డి గారు, one second, I come back to you. అంటే విజయ్ కుమార్ గారు, కృష్ణారెడ్డి గారు పొలిటికల్లో ఉన్నటువంటి లోటుపాట్లు ఏం జరిగింది, ఎవరు పదవి కోసం ఆరాటపడ్డారు, అక్కడ చీల్చ చీల్చడానికి గల కారణం ఏంది, ఈ అంశాలు రాజకీయ పరంగా చూస్తే ఇక్కడ రైతుల్ని